నా పేరు స్పందన అండి, దుర్గా మాధవి చిన్న కుమార్తె నేను. ఈ జరిగిన విషయం ఆస్తి కోసమో డబ్బు కోసమో అనే ఆ ఆలోచన, ఆ అప్రోచ్ ఈ విషయం వైపు అది కరెక్ట్ కాదు. జరిగింది ఒక అవమానం ఒక ఆడ మనిషికి. మా తాతగారు వీలునామా రాసి ఉండొచ్చు, ఆ విషయం మా అమ్మగారికి చెప్పి దానికి ఒక పద్ధతి ఉంటుంది. అలా కాకుండా ఆ విషయాన్ని మా అమ్మ దగ్గర దాచి దానికి కావాల్సిన no objection certificates, family certificates అన్నిటి మీద దొంగ సంతకాలు చేయించుకొని ఆ విషయాల్ని దాచి ఆవిడ దగ్గరే డబ్బులు తీసుకొని ఆవిడనే మళ్ళీ చుట్టాలు అందరి దగ్గర ఈవిడ గురించి దుష్ప్రచారాలు చేసి ఆవిడని మానసికంగా ఒక క్షోభ. అందరూ డొమెస్టిక్ వైలెన్స్ అత్తగారులే పెడతారు అనుకుంటారు, కానీ తల్లి తండ్రి కూడా చేస్తారు. ఎందుకంటే డబ్బు అందరికీ చే ఇంపార్టెంట్ అండి, ఎవరికి డబ్బు వద్దు అనేది లేదు, అది పేరెంట్స్ అయినా కూడా. కానీ సొసైటీలో పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, కానీ మా అమ్మగారి విషయంలో చాలా డిఫరెంట్గా జరిగింది. పేరెంట్ అనేవాళ్ళు ప్రొటెక్ట్ చేయలేదు, తనని ప్రే చేశారు, తనని ఒక ఏదో ముక్కలు చిదిమేసినట్టు చిదిమేశారు. మా అమ్మగారు ఒక చాలా లైవ్లీ పర్సన్. ఆవిడ ఎవరి గురించి అయినా, ఆవిడ గురించి మీరు ఎవరినైనా అడగచ్చు, తన ఫ్రెండ్స్, తన సర్కిల్, మాధవి ఎంతో హ్యాపీగా ఉంటుంది, తనుంటే మా అందరికీ ఉత్సాహం వస్తుంది, మా బంధువుల్లో కానీ అందరూ ప్రతి ఒక్కరు అంటారు. అలాంటి మాధవిని ముక్కలు ముక్కలు చేశారు. టాక్సిక్ పీపుల్, టాక్సిక్ రిలేటివ్స్ అనే వాళ్ళు అందరికీ ఉంటారు. ఆ లిమిట్, ఆ లైన్ అనేది ఒక్కొక్క ఫ్యామిలీలో హద్దు దాటుతూ ఉంటుంది. ఆ హద్దు దాటి ఈరోజు మాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇంత జరిగి ఇంత బాధ, మేము ఈ విషయాన్ని అమ్మ బాధపడుతుంది, మీరు దీన్ని సరిచేయండి, మీరు ఈ విషయాన్ని ఏదో ఒకటి చెయ్యండి అని ఎన్నోసార్లు బతిమలాడినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి బతిమలాడాను, ఫోన్ చేసి బతిమలాడాను, ఏం చేయమంటావు, మా ఇష్టం, మా డబ్బులు, ఇలా. ఇది డబ్బు గురించి కాదు, ఆవిడ్ని మీరు అడిగి మోసం చేశారు, విషయం చెప్పకుండా విషయాలు దాచి. అది కదా మనస్తాపం, అది కదా బాధ. సొంత అమ్మ ఇలాగా తన మంచి కోరకుండా నా వెనకాల ఇలా చేసింది మా అమ్మ అనే బాధ తట్టుకోలేకపోయింది మా అమ్మ. డబ్బు అనేది అసలు విషయమే కాదండి, అసలు విషయమే కాదండి.
ఎంత డైనమిక్ పర్సన్ అంటే అండి, కరోనా టైంలో నా భార్య చేసిన సేవ గురించి చెప్పు.
కోవిడ్ కోవిడ్లో కోవిడ్ టైంలో మా అమ్మగారు రోజు పొద్దున్నే లేచి ఒక ఐదు వందల ఫుడ్ ప్యాకెట్స్ తన చేత్తో తనే వండి ఫైవ్ హండ్రెడ్ ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకొని నిమ్స్, మన బసవతారకం హాస్పిటల్స్ దగ్గర రోజు డిస్ట్రిబ్యూట్ చేసేది.
చిరంజీవి గారు ఎట్లా మెచ్చుకున్నారు బసవతార పోలీసులకి
పోలీస్ వాళ్ళకి ఫ్రెష్ రిఫ్రెషింగ్ డ్రింక్స్ అని అన్నీ ఇచ్చి వాళ్ళ ఆవిడ ఎప్పుడు అందరికీ హెల్ప్ చేయాలని చూస్తుంది. ఆ శ్రీనగర్ కాలనీ రోడ్ మీద రోడ్లు ఊడ్చుకునే వాళ్ళకి బ్లాంకెట్స్ నుంచి తనకి ఏది తోచితే, తను ఏది కరెక్ట్ అనుకుంటే అలా అందరికీ హెల్ప్ చేసేది. ఎంతో మంది మా రిలేటివ్స్ లోనే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, హైదరాబాద్ తీసుకొని వచ్చి వాళ్ళని సెటిల్ చేయండి అని చెప్పి ఎంతో మందిని తీసుకొని వచ్చి ఇక్కడ సెటిల్ చేసింది. డబ్బు అనేది అసలు విషయమే కాదండి ఇక్కడ.
చిరంజీవి గారు
ఇంత ఎంతో మంచి పని చేస్తూ డబ్బుల గురించి అసలు సమస్యే కాదు. ఆవిడే కోవిడ్ టైంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి ఆవిడ వన్ ల్యాక్ రూపీస్ డొనేట్ చేసింది కోవిడ్ ఫండ్ కింద.
అసలు ఈ విషయం డబ్బు గురించి అనే ఒక ఆలోచన, ఆ కోణము
ఆ విషయం చిరంజీవి గారు చెప్పేదాకా కూడా మాకు ఇది చిరంజీవి గారు మొన్న అనౌన్స్ చేశారు. ఇంటికి వచ్చి చూసి ఒక గంట సేపు ఇంట్లో కూర్చొని మాట్లాడి చిరంజీవి గారు ఆ తను చేసిన కోవిడ్ టైంలో తను చేసిన సర్వీస్ని చాలా చాలా మెచ్చుకునేవారు చిరంజీవి గారు. చిరంజీవి గారు కానీ శ్రీకాంత్ గారు కానీ మొత్తం సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులందరికీ తెలిసి what a great service. అప్పుడే కాదు, కూకట్పల్లి ఫ్లడ్స్ అప్పుడు కానీ కేరళ ఫ్లడ్స్ అప్పుడు కానీ తన ఫ్రెండ్స్ అందరి దగ్గర కొంత డొనేషన్ చేసి తను డొనేట్ చేసి ఎంతో సర్వీస్ చేసింది.
లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు
అలాంటి వ్యక్తి డబ్బు కోసం ఇప్పుడు జరుగుతున్న కుటుంబంలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే కేవలం డబ్బు కోసం ఆశతో ఆ అమ్మాయి ఇంత పని చేసింది అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారాన్ని తిప్పి కొట్టాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం కూడా.
అది అది నిజం కాదండి. డబ్బు కోసము చేయాల్సిన అవసరమే ఆవిడకి లేదు. నే మేమందరం చాలా బాగా సెటిల్ అయిపోయి ఉన్నాం. అమ్మగారికి ఇది డబ్బుల గురించి కాదు, కేవలం ఆమె ఆత్మాభిమానం దెబ్బతిన్నది. ఒక ఆడపిల్లని నీకు ఎలాంటి సంబంధం లేదు, ముప్పై ఐదేళ్ళు మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఏది చెబితే అదే రైట్ అనుకొని, మా అమ్మకి పెళ్ళై థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది, అయినా కూడా మా అమ్మ వాళ్ళు చెప్పిందే కరెక్ట్, మా అమ్మ వాళ్ళు బాగా తెలుసు వాళ్ళకి, పెద్దవాళ్ళ మాట మనం వినాలి అని వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే ఈ ముప్పై ఐదేళ్ళలో నమ్మకాన్ని వాళ్ళు ఇట్లా ఒక ఒక రోజులో తుడిపి పడేసి ఇష్టం వచ్చిన ముక్కలు చేశారు. ఆ ఆత్మాభిమానం దెబ్బతినింది. అది దీని
యాక్చువల్గా జరిగిన సంఘటన నాకున్నటువంటి ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో నాకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల దృష్ట్యా it is a matter of headline. అంత హెడ్లైన్ మ్యాటర్ అయినటువంటిది ఇంత అనామకమైన వార్తతో పోయింది. ఆ వార్త ఇప్పుడు ఏదో హైలైట్ కావాలన్నది కాదు నా ఉద్దేశం. నా ఉద్దేశం ఏంటంటే చాలామందికి తెలియక, చాలామంది ఈ విషయం తెలియక మామూలుగా నాకు ఫోన్లు చేసి happy Sankranti, how are you sir, happy Bhogi, happy Kanuma అంటూ నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి, ఎలా సమాధానం చెప్పాలి? ఈ విషయం జరిగిన విషయాలను చాలామందికి తెలియదు. ఆ కారణంగా తెలియజేయటం గురించి ఒకటే కాకుండాను కొంతమంది ఎలాంటి అపోహలో ఉన్నారంటే ప్రభు మీడియా వ్యక్తి కాబట్టి మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ చేసి వార్త బయటికి రాకుండా తొక్కేశాడు, ఆత్మహత్య చేసుకుందంట, ఎందుకు చేసుకుందో ఏమో అనేటువంటి అనుమానాలు, రకరకాల ఊహాగానాలకు అవకాశం ఏర్పడింది. కాబట్టి జరిగిన వాస్తవం ఇది. ఈ వాస్తవాన్ని తెలియజేయటం కోసమే తప్ప ఇంక దీని నుంచి ఏదో ప్రాచుర్య లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం నాకు లేదు. మా కుటుంబం తీవ్రమైనటువంటి విషాదంలో ఉన్నాం. నాకు ఇద్దరు పిల్లలు, నా కుమార్తె. ఆ రోజు నా కుమార్తె కనుక డాడీ వీడియో కాల్ చెక్ చేయండి, వీడియో గ్యాలరీ చెక్ చేయండి ఇమీడియట్గా అనేటువంటి ఐడియా ఇచ్చి ఉండకపోతే ఇది మేము ఇప్పటికీ కూడా మిస్టరీగా ఉండుండేది. ఆ సూసైడ్ నోట్ లేకపోతే ముందు పోలీసులు అరెస్ట్ చేసేది నన్నే. కాబట్టి ఇంత చిన్న ఆధారం దొరికినా యాక్షన్ తీసుకున్నటువంటి పోలీసులు పదిహేను రోజులు పోయినా అయినా సరే ఇంకా వరకు అరెస్టులు కానీ దానికి సంబంధించినటువంటి నిందితుల మీద చర్యలు అనేటువంటి పూనుకోకపోవటం అనేటువంటి చాలా బాధ కలిగిస్తున్న విషయం. కాబట్టి ఈ సీసీటీవీ కెమెరాల విషయము, పోలీస్ యాక్షన్ గురించి విన్నవించుకుంటూ ఎవరి మీద ఫిర్యాదులు చేసే ఓపిక, ఎవరి మీద ఫిర్యాదులు చేసే ఉద్దేశం మాకు లేదు. కానీ జరిగిన వాస్తవానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా సీసీటీవీ కెమెరాల విషయంలో నగరం ఇంత ప్రతిష్టాత్మకంగా డెవలప్ అయింది, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిందని చెప్పుకుంటున్నాము. ఇలాంటి సమయంలో ఈ ఒక చిన్న టెక్ మ్యాటర్ని బయట తెచ్చుకోలేని, వెలికి తీయలేనటువంటి పరిస్థితుల్లో మన నిఘా వ్యవస్థ ఉందనేటువంటి బాధ కలుగుతుంది. ఎందుకంటే మొన్ననే కమిషనరేట్లో అక్కడ చాలా భారీ స్థాయిలో అది ఏంటది పోలీస్ కమిషనర్, అది కమాండ్ కంట్రోల్ కమాండ్ కంట్రోల్లో పోలీస్ నిఘా వ్యవస్థ అనేటువంటి సీసీ కెమెరాల వ్యవస్థ అనేటువంటిది అత్యద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటిది అందరము అనుకున్నాం. కానీ ఇంత చిన్న విషయంలో కూడాను క్లూస్ సంపాదించలేక కెమెరాలు మిస్ అవటం అనేటువంటి దాన్ని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం. మీరు.